ఏపీలో రాజకీయాలు హాట్ హాట్గా మారుతున్నాయి. Why not 175 అంటూ బీరాలు పలికిన అధికార పార్టీ వైసీపీ ఇప్పుడు నియోజకవర్గ ఇన్ఛార్జీలను మార్చడం, పార్టీలో అసమ్మతి ఎమ్మెల్యేల సెగ, ప్రతిపక్ష పార్టీల ఎత్తులను చిత్తు చేయడానికి ఓ మాస్టర్ ప్లాన్ వేసినట్టుగా తెలుస్తుంది. దూరంగా హైదరాబాద్కే పరిమితమైన వైఎస్ జగన్ తల్లి విజయమ్మ, సోదరి ys sharmila మళ్లీ ఏపీ రాజకీయాల్లో కీరోల్ పోషించే సమయం వచ్చినట్లుగా తెలుస్తోంది. పార్టీలో పెరిగిన అసమ్మతి, తమ కుటుంబ అన్యోన్యతపై టీడీపీ చేస్తున్న విమర్శలకు బదులివ్వాలని వైసీపీ అధినేత వైఎస్ జగన్ కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో తన తల్లిని కమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి, సోదరి షర్మిలను కడప ఎంపీ స్థానం నుంచి పోటీ చేయించాలని చూస్తున్నట్లుగా విశ్వసనీయ సమాచారం. అంతేకాదు, ఈ పోటీకి వైఎస్ షర్మిలను ఒప్పించే బాధ్యతను తన తల్లి విజయమ్మకు అప్పగించినట్లుగా తెలుస్తుంది. వైఎస్ అధినేత జగన్ ఇంతటి సడన్ నిర్ణయం తీసుకోవడం వెనుక అసలు కారణం వేరే ఉందని ఆ పార్టీకి చెందిన కొందరు నేతలు లీకులు ఇస్తున్నారు. అయితే వైఎస్ జగన్ నిర్ణయం వెనుక పెద్ద మతలబే ఉన్నట్లుగా రాజకీయ వర్గాలు చర్చించుకుంటున్నాయి. తెలంగాణలో అధికారం చేపట్టిన congress పార్టీ ఏపీలో కూడా ఆ దిశగానే అడుగులు వేస్తుందని తెలుస్తుంది. ఇందుకు వైఎస్ షర్మిలను అడ్డుపెట్టుకుని జగన్ రాజకీయంగా చెక్ పెట్టి congress పార్టీ అధ్యక్షురాలిని చేసి లబ్ధి పొందాలని భావించింది. అదే జరిగితే ఓవైపు టీడీపీ జనసేన కూటమి, మరోవైపు congress వల్ల తమ పార్టీకి డ్యామేజ్ జరగడం ఖాయమని భావించే జగన్ తల్లిని చెల్లెని చేరదీసుకుని తమ పార్టీ తరపున పోటీలో దింపితే రెండు పార్టీలకు చెక్ పెట్టడంతో పాటు సొంత పార్టీ నేతలు కూడా సెంటిమెంట్ కి కనెక్ట్ అయి తమతోనే ఉంటారని ఆలోచన చేసినట్లుగా తెలుస్తుంది. congress పన్నాగాన్ని ముందుగానే పసిగట్టి జగన్ ఈ కీలక నిర్ణయం తీసుకున్నారని సమాచారం. ఇక తెలంగాణలో పాదయాత్ర చేసిన వైఎస్ఆర్ టీపీని congress లో విలీనం చేసిన షర్మిలకు ఇప్పటి వరకు ఎలాంటి పదవులు దక్కలేదు. అయితే తన పుట్టినరోజు నాడు తన అన్నయ్య జగన్ ఇచ్చిన ఈ కానుకను షర్మిల స్వీకరిస్తారా లేక వ్యతిరేకిస్తారా అనేది తెలియడం లేదు. ఏపీలో ప్రభుత్వ పాలన బాగోలేదని గతంలో ఎద్దేవా చేసిన షర్మిలను తిరిగి ఆ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడానికి ఒప్పించడం విజయమ్మ వల్ల అయ్యే పనేనా అని రాజకీయ విశ్లేషకులు చర్చించుకుంటున్నారు.